అడవిలో ఒక జిత్తుల మారి నక్క ఉండేది అది ఒకరోజు పులి వేటాడి వదిలేసిన జంతువును తింటూ ఉండగా ఒక ఎముక దాని నోట్లో ఇరుక్కుపోయింది ఎంత కష్టపడినా ఆ ఎముక బయటకు రాకపోవడంతో బాగా ఆలోచించి కొంగ వద్దకు వెళ్ళింది కొంగమావా నా నోటిలో ఒక ఎముక ఇరుక్కుపోయింది దాని తీసిపెడితే నీకు మంచి బహుమతి ఇస్తానని ఆశ్చూపింది కొంగ సరే అని దాని నోటిలో తలపెట్టి ఎముకను బయటకు తీసింది ఎముక బయటకొచ్చిన తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోబోయింది కొంగ ఎదురెళ్ళి అదేంటి మావా ఎముక తీస్తే బహుమతి ఇస్తానని చెప్పావుగా అని ప్రశ్నించింది నువ్వు నా నోట్లో తలపెట్టినా నిన్ను తినకుండా వదిలిపెట్టాను చూడు అదే నీకు ఇచ్చిన బహుమతి చెప్పింది నక్క నీతి చెడ్డవాళ్లకు సాయం చేసినా వాళ్లకు కృతజ్ఞత ఉండదు